అలాంటి విప్లవ భావాలు కలిగి చనిపోయినటువంటి వారికి జోహార్లు చెప్పడం తెలియజేస్తూ, జోహారులు అమరులార జోహార్లు మీకు, ఆ సమత పూల పరిమళాన్ని పంచారు మాకు. జోహారులు అమరులార జోహార్లు మీకు, ఆ సమత పూల పరిమళాన్ని పంచారు మాకు. అందిస్తిరి చైతన్యపు ఉద్యమ జెండాలు, అందిస్తిరి చైతన్యపు ఉద్యమ జెండాలు, చిందిస్తిరి మీ నెత్తురు ఎర్రని దండాలు. జోహారులు అమరులార జోహార్లు మీకు, ఆ సమత పూల పరిమళాన్ని పంచారు మాకు. మంచికే రూపం మీరై, పల్లెలు దీపం మీరై, మోదుగు పువ్వుల జాడై, సల్లని వెన్నెల నీడై, వాడని ఊసుల వీడని బాసల విప్లవ జాడలు మీరయ్యి, పేగులు ఎండిన చీకటి నిండిన గూడాలకే వెలుగయ్యి, పల్లె నడుమన వెళ్ళి విరిసిరి విప్లవాల జల్లయ్యి. జోహారులు అమరులార జోహార్లు మీకు, ఆ సమత పూల పరిమళాన్ని పంచారు మాకు.